ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఏపీ అతలాకుతలమవుతుంది. కుండపోత వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఈ క్రమంలో ఇప్పటికే పలు జిల్లాల్లో పాఠశాలలకు సెలవు ప్రకటించారు. భారీ వర్షాల నేపథ్యంలో చంద్రబాబు కర్నూలు పర్యటన రద్దయింది. ఓర్వకల్లులో ఆయన పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించాల్సి ఉంది. కానీ భారీ వర్షాల ప్రభావంతో ఆయన తన పర్యటనను వాయిదా వేసుకున్నారు. దీంతో ఓర్వకల్లులో పెన్షన్ పంపిణీ కూడా వాయిదా పడింది. భారీ వర్షాలపై ఏపీ సీఎం చంద్రబాబు అత్యవసర సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు పలు సూచనలు చేశారు. ఎండలతో అల్లాడే విజయవాడను భారీ వర్షాలు ముంచెత్తాయి. గత 2 రోజుల నుంచి బెజవాడపై వరుణుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంలా మారడంతో విజయవాడలో నాన్ స్టాప్ వర్షాలు కురుస్తున్నాయి. నగరంలో ఎటు చూసినా వరద నీరే కనిపిస్తుంది. గత 24 గంటల్లో విజయవాడలో 264 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అంటే సుమారు 18 సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైంది. వెదర్మ్యాన్ రిపోర్ట్ ప్రకారం ఆగస్టు నెలలో అత్యధిక వర్షపాతం ఇదేనని తెలుస్తుంది. అలాగే గత 200 ఏళ్లలో ఆగస్టులో నమోదైన గరిష్ట వర్షపాతం ఇదేనని సమాచారం. విజయవాడ నగరంలోని బెంజ్ సర్కిల్ దగ్గర 161 మిల్లీమీటర్లు, అలాగే పక్కనే ఉన్న తాడేపల్లిలో 121 మిల్లీమీటర్లు, మంగళగిరిలో 118 మిల్లీమీటర్ల వర్షపాతం రికార్డైంది. ఇక ఎస్ఆర్ఎం, అమరావతి పరిసర ప్రాంతాల్లో 327 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మొత్తానికి చరిత్రలో కనీ విని ఎరిగిన రీతిలో బెజవాడను వానలు ముంచెత్తాయి. భారీ వర్షంతో విజయవాడ నగరం అతలాకుతలమైంది. రామవరప్పాడు రింగ్ రోడ్ నుంచి నిడమనూరు వరకు వాహనాలు నిలిచిపోయాయి. చాలా చోట్ల రోడ్లపై మోకాలి లోతు నీరు నిలిచిపోయింది. గతంలో ఎన్నడూ లేని విధంగా కుండపోత వానలు కురవడంతో నగరంలోని రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. Dental hospital road, market, railway station, బస్టాండ్లకు అనుసంధానంగా ఉండే లో బ్రిడ్జ్ మొత్తం నీట మునిగింది. అటు భారీ వర్షాలకు విజయవాడలో కొండ చర్యలు విరిగిపడి నలుగురు మరణించారు. దీంతో దుర్గాఘాట్ ఫ్లైఓవర్ను తాత్కాలికంగా మూసివేశారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటికి రావద్దని సూచించారు.